Hi అన్న, బిగ్ బాస్ చూస్తున్నావా అన్న?
చూస్తానన్న.
ఏం చేస్తుంటే ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరన్నా?
అమర్‌దీప్ అన్న.
అమర్‌దీప్. ఎందుకన్నా అమర్‌దీప్?
ఆ గేమ్ అప్పటికన్నా ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయిందన్న. లాస్ట్ వీక్ వచ్చేసరికి బాగా ఆడుతాడు. పిచ్చోడు పిచ్చోళ్ళు అన్నారులే కానీ అట్లేం అనిపించట్లే. గేమ్ పరంగా వచ్చేసరికి అందరు పిచ్చోళ్ళే అవుతారన్న.
అందరు అట్లా తిట్టుడు తిడుతుంటే మీకు మీ ఫీలింగ్ ఎట్లుందన్న?
చాలా బాధగా ఉంది. అయినా పెద్ద మనసు చేసుకొని చూడాల్సి వస్తుంది.
ఆ. అవునా అన్న? కానీ కొన్ని కొన్ని వర్డ్స్ నాకు కూడా వింటుంటే ఎట్లనో అనిపిస్తుంది అన్న.
చాలా హట్టింగ్ ఉన్నాయి అన్న కొన్ని కొన్ని వర్డ్స్, అంటే పిచ్చోడు అది ఇది అంటాం బాగాలేదు.
ఇప్పుడు తిట్టే వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారన్న మీ మీ వార్డులో?
తిట్టే వాళ్ళకి ఏం సమాధానం చెప్తాం అన్న, ఇక వాళ్ళకే బుద్ధి వచ్చింది. అమర్‌దీప్ గేమ్ని చూసి ఆ, చూసి బాగా ఆడుతాడు కదా ఇప్పుడు.
గేమ్ని గేమ్లా చూడాలి కదా, వాళ్ళు ఎందుకు అట్లా లోతుగా తీసుకుంటున్నారు?
వాళ్ళు శివాజీ అన్న యావర్ని ప్రశాంత్ని హిప్నటైజ్ చేస్తాను బాగా అమర్ మీదకి.
ఆ,
గేమ్ని గేమ్ పరంగా చూడట్లేదు వాళ్ళు, ఏదో కక్షలు పెట్టుకుని ఆడుతున్నట్టు చేస్తున్నారు వాళ్ళు.
ఆ. బిగ్ బాస్ గేమ్ అంటే కొన్ని కోట్ల ప్రజలు చూస్తారన్న. అట్లాంటి గేమ్ వలన ఒక ఆర్టిస్ట్కి అంత బ్యాడ్ నేమ్ రావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదన్న. బిగ్ బాస్ అనేది చాలా పెద్ద ప్లాట్ఫామ్. దానివల్ల ఇప్పుడు బయట ఇక్కడ లోపల గేమ్ గేమ్ పరంగా చూడాలి. వాళ్ళు బయటకు వచ్చాక వాళ్ళ కెరియర్కి మళ్ళీ ఇబ్బంది కలిగిద్ది అన్న.
ఏ సీజన్లో నాగార్జున సార్కి చెడ్డ పేరు రాలే, ఈ సీజన్లో నాగార్జున సార్ని కూడా తిట్టడం జరిగింది. మీకు ఎట్లుంది ఫీలింగ్?
ఏం లేదు, నాగార్జున సార్ ఈసారి బాగా చేస్తున్నారు అన్న హోస్ట్
ఆహా, చాలా మంది తిడుతురు ట్రోల్స్ కానీ నాగార్జున కరెక్ట్ చేస్తలేడు అది ఇది అని, దాని ఫీలింగ్?
అంటున్నారు. శివాజీ అన్నకి సపోర్ట్ ఇస్తున్నారు, నాగార్జున కూడా అని అంటున్నారు. కానీ ఇక మనకి తెలియదు కదన్న అది ఎట్లుంటుందో. గేమ్ గేమ్ పరంగా చెప్తారు
అవునా అన్న?
అంతే కదా.
శోభా శెట్టి ఎలిమినేషన్ అయింది కదన్నా, అది అన్ఫైర్ అంటారా ఫైర్ ఎలిమినేషన్ అంటారా?
ఫెయిరే అన్న, చాలా హ్యాపీగా ఉంది పోయినందుకు,
ఆ, పోయినందుకు బిగ్ బాస్ హౌసే హ్యాపీగా ఉందా అన్న?
హ్యాపీగా ఉందన్న. బిగ్ బాస్ హౌస్ ఏమంటే ఫస్ట్ ఆడియన్స్ అందరూ హ్యాపీగా ఉన్నాం.
అయితే మీరు మీరు మొత్తానికి చెప్పాలంటే మీరు అమర్దీప్కి ఇష్టపడుతున్నారు కానీ సీరియల్ వాళ్ళనైతే అంత అందరిని ఎంకరేజ్ కాదు. మీకు నచ్చింది అమర్దీప్లా, అంతేనా?
ఆ, అంతే అమర్‌దీప్ అంతే అన్న.
విన్నర్ ఎవరు రన్నర్ ఎవరు అనుకుంటారు?
విన్నర్ అయితే అమర్దీపే కావాలనుకుంటున్నా. ఇంకా రన్నర్ ఎవరు వచ్చినా పెద్ద ఫరక్ పడదు, మనకు అవసరం లేదు రన్నర్ గురించి.
ఆ. అవునా? అంత పెద్ద శివాజీ ఉన్నప్పుడు విన్నర్ అమర్‌దీప్ ఎట్లా అవుతాడు అనుకుంటున్నారు?
గేమ్ పరంగా చూసుకుంటే ఫిజికల్ ఆటలలో
గేమ్ పరంగా కాదు కదా, ఇది ఓటింగ్ పరంగా కదా.
ఓటింగ్ పరంగా శివాజీ అన్నకే ఎక్కువ ఉన్నాయన్న. మేబీ చెప్పలేము, ఇంకా వన్ వీక్ ఉంది కదా, ఆ లోపు ఏం జరిగిద్దో మనకేం తెలుసు అన్న.
అవునా అన్న?
అంతేకన్నా,
మీరైతే మొత్తానికి ఎవరు ఫైనల్ ఎవరు గెలవాలనుకుంటారు మీ?
అమర్దీపే గెలవాలనుకుంటున్నాను అన్న.
అవునా అన్న? Thank you అన్న.
Thank you thanks.